నమస్కారం. వినత పెట్టిన రెండో గుడ్డు పగిలి అందులోంచి బయటికి వచ్చిన గరుత్మంతుడి వల్ల ఆమె మొదటి కుమారుడు పెట్టిన శాపం పోయి దాస్య విముక్తి కలుగుతుందా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వినత పెట్టిన రెండో గుడ్డు పగిలి అందులోంచి అమిత బలశాలి అయిన గరుత్మంతుడు బయటికి వస్తాడు. అందులోంచి బయటికి వచ్చిన గరుత్మంతుడికి విశాలమైన రెక్కలు ఉంటాయి. ఆ రెక్కల సవ్వడికి పర్వతాలే కదిలిపోతాయి. గరుత్మంతుల్లోంచి ప్రసరిస్తున్న తేజస్సు చేత సూర్యకాంతి కూడా వెలవెలపోతుంది. అటువంటి పుత్రుణ్ణి చూడగానే వినత హృదయం ఉప్పొంగిపోగా సవతి తల్లి అయిన కద్రువ మనస్సు ఈర్ష్యతో కుతకుతలాడిపోతుంది. ఒక్కసారిగా ఆకాశానికి ఎగిరిన గరుత్మంతుణ్ణి చూసిన దేవతలంతా పూర్వం ఇంద్రునిచే రెక్కలు తెగ్గొట్టబడ్డ పర్వతాలకు మళ్ళీ రెక్కలు పుట్టుకొచ్చాయని భయపడ్డారు. అట్లా ఒకసారి ఆకాశయానం చేసి వచ్చి తల్లి వినత వద్దకు వచ్చి నమస్కరిస్తాడు గరుత్మంతుడు. పక్కనే ఉన్న పెద్ద తల్లి అయిన కద్రువకు కూడా నమస్కరిస్తాడు. కానీ ఇదంతా చూస్తున్న కద్రువ ఒళ్ళు మండిపోతుంది. నమస్కారాలు గిమస్కారాలు ముందు పక్కన పెట్టు, నీ తల్లి నా బానిస, ఇకపైన నువ్వు కూడా నా బానిసవే, ఎందుకంటే బానిస కుమారుడు కూడా బానిసే అంటుంది. ఇక నుంచి నువ్వు నా పిల్లలందరినీ వీపుపైన ఎక్కించుకొని పర్వతాలు, నదులు, సముద్రాలు, దేశాలన్నీ చూపించి తీసుకురమ్మంది. గరుడు సవతి తల్లి చెప్పిన విధంగానే తన సోదరులందరినీ వీపుపైన ఎక్కించుకొని గొప్ప గొప్ప దీపాలు, అష్టదిక్పాలకుల నివాసాల్ని ఇంకా ఎన్నో చూపించి ఒక్క రోజున సూర్యమండలానికి తీసుకొని పోతాడు. అక్కడ సూర్యుడి నుంచి వస్తున్న వేడి తాపాన్ని తట్టుకోలేక పాములన్నీ మూర్ఛపోతాయి. జారి నేలపైన కూడా కొన్ని పాములు పడిపోతాయి. తన పిల్లల దీనావస్థకు గరుత్మంతుడే కారణమని కద్రువ పరిపరి విధాలుగా గరుత్మంతుని నిందించింది. వెంటనే కద్రువ ఇంద్రుణ్ణి తన పిల్లల కోసం భక్తితో ప్రార్థించింది. ఓ ఇంద్రుడా, సురలు, దేవతలు, సిద్ధులు, కింపురుషులు, నాగులు, ఆకాశ మార్గాన సంచరించే ప్రముఖులంతా నీ దయచేతనే ప్రశాంతంగా జీవిస్తున్నారు. నీ వజ్రాయుధం చేతనే ముల్లోకాలు శాంతితో మనగలుగుతున్నాయి. ఓ ఇంద్రుడా, లోకాలన్నిట్లో అందమైన వాడివి నువ్వే, నాకు రక్షకుడు కమ్ము అని ప్రార్థించగానే ఇంద్రుడు కర్ణించి సర్ప సమూహాలపైన చల్లగా వాన తుంపర్లను కురిపించి వాటిని సూర్యుడి వేడి తాపం నుంచి రక్షించి మళ్ళీ ప్రాణం పోశాడు. ఒక రోజున గరుత్మంతుడు సవతి తల్లి తనను తన తల్లిని హీనాతిహీనంగా చూడడం సహించలేక తల్లితో, అమ్మ, ఎంతో మహోన్నత పర్వతాలనైనా నా ముక్కుతో పొడి పొడిగా చేసి నా రెక్కల గాలితో దూర తీరాలకు ఎగిరిపడేటట్లు చేయగల బలం నాకుంది.
అంతటి బలశాలినైన నేను నీచమైన ఈ పాముల్ని మోస్తూ తిరగాల్సిన కర్మ నాకెందుకు పట్టింది తల్లి అని అడిగాడు. అందుకు వినత, నాయనా, ఓ పక్షి శ్రేష్ఠుడా, పూర్వం నా సవతి కద్రువతో జరిగిన పందెంలో ఓడిపోవడం వల్ల నీ అన్నగారైన అరుణుడిచ్చిన శాపం వల్లను మనకిద్దరికీ ఇలాంటి దాస్యం లభించింది. అయితే నీ మూలంగా నా దాస్య విముక్తి కలుగుతుందని నీ అన్నగారు నా మొదటి కుమారుడు అయిన అనూరుడు చెప్పిన మాటల్ని మనసులో మన్నం చేసుకుంటూ బాధను దుఃఖాన్ని దిగమ్రింగుకొని వస్తున్నాను అంది. నాయన, కుమారులు శక్తిమంతులైతే తల్లిదండ్రుల కష్టాలు దూది పుంజల్లా ఎగిరిపోతాయని అందరికీ తెలిసిన విషయమే కదా. కనుక నువ్వే ఏదైనా ఆలోచన చేసి నన్ను నిన్ను కూడా ఈ దాస్యం నుండి విముక్తిని కల్పించు అన్నది. మాటలు విన్న గరుత్మంతుడు సవతి తల్లి కుమారులైన పాముల వద్దకు పోయి, సోదరులారా, నాకు నా తల్లికి దాస్యం నుండి విముక్తి కలిగే ఉపాయం చెబుతారా అని అడుగుతాడు. వెంటనే పాములు, అది ఎంత కష్టమైన పనైనా చేస్తావా గరుత్మంతా అని అడుగుతాయి. వెంటనే గరుత్మంతుడు, అలాగే చేస్తాను, నాకు నా తల్లికి దాస్యం నుండి విముక్తి కలిగితే చాలు అంటాడు. ఇదే అదునుగా భావించిన పాములు, మాకు అమృతాన్ని తెచ్చిపెట్టు, అప్పుడు దాసం నుండి విముక్తిని కలిగిస్తాము నీకు నీ తల్లికి అని చెబుతాయి. ఇక గరుత్మంతుడు అమృతాన్ని తేవడం కోసం తన సోదరుల దగ్గర, సోదరులారా, మీరు కోరినట్టే స్వర్గం నుండి అమృతాన్ని తెచ్చి నా తల్లిని దాసం నుండి విముక్తిని కల్పించుకుంటాను, ఇక నన్ను కూడా నేను విముక్తుణ్ణి చేసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన సవతి తల్లి అయిన కద్రువకు కూడా నమస్కరిస్తాడు. ఆమె విజయుడు కమ్మని ఆశీర్వదిస్తుంది. స్వర్గానికి ప్రయాణం అవుతూ గరుడు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టమని అడిగాడు. అప్పుడు వినత, కుమార, ఇక్కడ సముద్రంలో బోయవాళ్ళనే నిషాద జాతి వాళ్ళున్నారు. అంటే రాక్షసులు. నిషాదులంటే రాత్రి సంచరించేవాళ్ళు. వాళ్ళంతా లోకంలో జనులందరినీ పీడించి బాధిస్తున్నారు. నువ్వు వాళ్ళందరినీ భక్షించు. అయితే వాళ్ళలో బ్రాహ్మణులుంటే మాత్రం అతన్ని తినకుండా వదిలేయి. అది బ్రాహ్మణులు అని నేను ఎలా తెలుసుకోవాలి తల్లి అని గరుత్మంతుడు వినతని అడగగానే, ఎవన్నైతే మింగగానే గొంతులో నుండి దిగకుండా అడ్డం పడి అగ్నిలా కాలుస్తూ ఉంటాడో అతన్ని బ్రాహ్మణుడని గుర్తించుకో. ఎందువల్లనంటే బ్రాహ్మణుడికి కోపం తెప్పిస్తే అతని భయంకరమైన విషం అవుతాడు, దారుణమైన మారణాయుధమైన అవుతాడు. అట్లా కాకుండా బ్రాహ్మణుణ్ణి సేవించినట్లయితే కోరిన కోరికలన్నీ తీరుస్తాడు.
ఆచార్యుడవుతాడు, సిద్ధిని కలిగించేవాడవుతాడు అని తల్లి చెప్పగా శ్రద్ధగా విన్న గరుడు వేగంగా వెళ్ళి సముద్ర గర్భంలో దాగి ఉండే నిషాదులందరినీ మృంగేస్తాడు. అయితే వాళ్ళలో ఒక్కడు మాత్రం మింగుడు పడక గొంతు కడ్డం పడ్డాడు. గొంతంతా మండడం ప్రారంభించింది. అప్పుడు గరుడు, నా కంఠంలో ఎవరైనా బ్రాహ్మణుడుంటే వెంటనే బయటికి రావాల్సింది అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ కీర్తి గలవాడా, గరుత్మంతుడా, ఇంద్రుడితో సమానమైనవాడా, నేను బ్రాహ్మణుణ్ణి, కానీ నా భార్య నిషాద వనిత, ఆమెను విడిచి రావటం నా ధర్మం కాదు అన్నాడు. అందుక గరుత్మంతుడు, బ్రాహ్మణులతో కలిసి ఉన్న వారు కూడా పరిశుద్ధులే అవుతారు, కనుక నువ్వు నీ భార్యను కూడా తీసుకొని బయటికి రమ్మన్నాడు. గరుడి మాటలు విన్న బ్రాహ్మణుడు నిషాద భార్యతో కలిసి బయటికి వచ్చి గరుత్మంతుణ్ణి ఆశీర్వదించి తన దారిన తాను వెళ్ళిపోతాడు. అంతటా గరుడు ఆకాశ మార్గాన పోతూ తండ్రి కశ్యపుణ్ణి చూసి నమస్కరిస్తూ, తండ్రి, తల్లిని దాస్యవిముక్తురాల్ని చేసేందుకు అమృతం తేవడానికై స్వర్గానికి వెళ్తున్నాను. నిషాదుల్ని తినడం వల్ల నా ఆకలి తీరలేదు, అందువల్ల మరేదైనా ఆహారం చూపించమని అడిగాడు. కుమారుని మాతృభక్తిని, కార్యదీక్షను మెచ్చుకున్న కశ్యప బ్రహ్మ ఇలా అంటాడు. పూర్వం విభవసుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు సర్వ సంపదలతో తులదూగుతూ సుఖంగా కాలం గడుపుతున్నాడు. ఒక రోజున అతడి తమ్ముడు సుప్రతీకుడనేవాడు అన్నగారి వద్దకు వచ్చి పిత్రార్జితమైన ఆస్తిపాస్తుల్లో తన వాటా ఇమ్మని అడిగాడు. తన పెద్దరికాన్ని సవాలు చేస్తున్నాడన్న కోపంతో తమ్ముణ్ణి నువ్వొక పెద్ద ఏనుగువు కమ్మని శపించాడు. తండ్రి మాటలు విన్న గరుత్మంతుడు సుప్రతీకుణ్ణి ఇంకా విభవసుణ్ణి తన కాలి గోళ్ళ మధ్య ఇరికించుకొని ఏదైనా వృక్షం పైన కూర్చొని తిందామని అనువైన వృక్షం కోసం వెతికాడు. అట్లా వెళ్తూ ఉండగా దేవతా వృక్షాలతోనూ సంపెంగ తీగలతోనూ దట్టంగా అలముకున్న ఆలంబం అనే పర్వతాన్ని చూశాడు. ఆ పర్వతం పైన రోహిణం అనే వృక్షరాజం ఉంది. ఆ వృక్షరాజానికి ముందు వెనకాలెక్కడా తెలియటం లేదు కానీ ఒక్కొక్క కొమ్మ 100 ఆమడల పొడవు ఉంది. ఆ వృక్షం గరుత్మంతుని చూసి ఆ రెండు జీవులని నా కొమ్మపైన పెట్టుకొని తినమంది. గరుత్మంతుడు ఆ కొమ్మపై వాలగానే ఆ బరువుకు కొమ్మ కాస్త పెళ్ళున విరిగింది. ఆ కొమ్మను ఆశ్రయించుకొని వాలాఖ్యులనబడే మునీశ్వర్లు తపస్సు చేస్తూ ఉంటారు. ఇక మిగతా కథను తర్వాత వీడియోలో తెలుసుకుందాం.